హైడ్రా పక్షాన ఈరోజు మరి హైడ్రా సరికొత్త పోలీస్ స్టేషన్ ని గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి గార్డ్ ఆఫ్ ఆనర్ తోటి స్వాగతం పలుకుతున్నారు పోలీస్ శాఖ బృందం. హైడ్రా కమిషనర్ శ్రీ రంగనాథ్ ఐపీఎస్ గారు సీఎం గారిని స్వాగతం పలుకుతూ గార్డ్ ఆఫ్ ఆనర్ అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించి ప్రారంభోత్సవ కార్యక్రమానికి తీసుకుని వెళతారు. ఒక disaster response and asset protection agency మన నగరంలో సంచలనం సృష్టించి లేక్స్ని, నాలాస్ని పరిరక్షించాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. Enforcement, vigilance and disaster management విభాగాన్ని పునః వ్యవస్థీకరణ చేస్తూ మన హైడ్రాని ఏర్పాటు చేయడం జరిగింది. హైడ్రా సరికొత్త పోలీస్ స్టేషన్ని ప్లాక్ అన్వీల్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేశారు. గట్టిగా మనందరం చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. సరికొత్త భవనం, హైడ్రా చేపడుతున్నటువంటి బృహత్తర కార్యక్రమం restoration and comprehensive development of lakes ఎంతో సక్సెస్ఫుల్గా జనాల్లో కబ్జా చేద్దాం, లేక్స్ని వేస్ట్ డంప్ చేద్దాం అనే ఆలోచన ఉన్నవారి వెన్నులో వణుకు పుట్టించేటటువంటి సంస్థ మన హైడ్రా. రాబోయే రోజుల్లో కూడా మరింత దృఢంగా, మరింత కట్టుదిట్టంతో హైడ్రా బృందం ముందుకు తీసుకువెళ్ళబోతుంది. విచ్చేసిన అతిథులు కూడా స్వాగతం పలుకుతున్నాం.
విపత్తు నిర్వహణలో భాగంగా మన హైదరాబాద్లో ఎలాంటి న్యాచురల్ కెలామిటీ వచ్చినా, ఎలాంటి డిజాస్టర్ వచ్చినా వెంటనే రెస్పాండ్ అయ్యే విధంగా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, అలాగే అసెట్ మేనేజ్మెంట్లో అసెట్ ప్రొటెక్షన్ విభాగంలో కూడా ప్రభుత్వ భూములు, చెరువులు, పార్క్లు, రోడ్లు మొదలైన వాటిని అక్రమంగా కబ్జా చేసిన వారిపై సరైన కేసులు పెట్టడం, అలాగే ఆ అక్రమ కట్టడాల్ని నిర్మూలించడం, తద్వారా లేక్స్ని కాపాడడం అండ్ మన పర్యావరణలో పరిరక్షణలో భాగంగా ఆ నీటి మూలాలు అండ్ చెరువులు, నదులు వంటి సహజ వనరుల్ని అక్రమంగా నిర్మాణాలు చేసిన వాళ్ళని ఐడెంటిఫై చేయడం మాత్రమే కాదు, అలాంటి సహజ వనరుల్ని రక్షించుకునే బాధ్యత మన హైడ్రా చేపట్టింది. ముఖ్యంగా హైడ్రా 3 విభాగాలుగా పనిచేస్తోంది. ఆస్తి రక్షణ విభాగం, విపత్తు నిర్వహణ విభాగం, లాజిస్టిక్స్ ఏజెన్సీ ద్వారా మనం హైడ్రా సరికొత్త పోలీస్ స్టేషన్ ఈరోజు మరి ప్రారంభోత్సవం జరిగింది. 3 అంతస్తుల ఈ బిల్డింగ్ ఒక 10,000 SFTతో 6 ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, కానిస్టేబుల్స్తో ఆపరేట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ భూములపై ఆక్రమణలు, చెరువుల్లో డంపింగ్ మరియు అక్రమ నిర్మాణాలపై కేసులు కూడా నమోదు చేయడం, వాటిని ఇన్వెస్టిగేట్ చేయడం, ప్రత్యేకించి అధికారులు కూడినటువంటి పోలీస్ బృందం మన స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్నో ఎకరాల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అండ్ అలాగే 6 లేక్స్ని ప్రస్తుతం కాపాడి రిస్టోర్ చేసే బాధ్యతని చేపట్టింది మన హైడ్రా. హైడ్రా సరికొత్త పోలీస్ స్టేషన్ని వీక్షిస్తున్నారు ముఖ్యమంత్రి గారు, మరి అలాగే మిగిలిన అతిథులు. ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి టెక్నాలజీ ఆధారితంగా అలాగే AI enable తోటి చేసినటువంటి FIRs, అలాగే కామన్ పీపుల్కి అందుబాటులో ఉండే విధంగా ఎవరైనా వచ్చి వారి వారి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్, అలాగే గ్రీవియన్సెస్కి అడ్రస్లు త్వరగా పరిష్కరణ జరిగే విధంగా.
మన హైడ్రా లేక్ ప్రొటెక్షన్ కమిటీలో భాగంగా ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడం, డిమార్కేషన్ చేయడం, అలాగే ఫుల్ ట్యాంక్ లెవెల్కి బౌండరీస్ని ఏర్పాటు చేసి వాటి రక్షణ కార్యక్రమంలో మన హెచ్ఎండిఏ లిమిట్స్లో లేక్స్ని, నాలాస్ని కాపాడే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే హెచ్ఎండిఏ కంప్లీట్గా సర్వే చేసి
అస్సలు వినిపించట్లేదు, అస్సలు వినిపించట్లేదు. Very bad.
వాళ్ళు తగ్గించమంటారు, మాట్లాడండి.
తగ్గించమని ఎందుకన్నారు? సీఎం గారు అక్కడ ఉన్నారని. అస్సలు బాగాలేదు చెప్తున్నా.
మన ల్యాండ్ ప్రొటెక్షన్ కమిటీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి హైడ్రాకి సంబంధించినటువంటి వెహికల్స్ని ఇప్పుడు ఫ్లాగ్ ఆఫ్ చేయబోతున్నారు. ప్రత్యేకించి లైనప్ అయినటువంటి వెహికల్స్ని ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు. HYDRAA special vehicles include DRF trucks, ఒక 21 ట్రక్స్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. హై క్రాస్ ఇన్నోవా వాహనాలు ఒక 4 మరియు స్కార్పియోస్ టీమ్స్ ఒక 55 స్కార్పియోస్ మరియు ట్రూప్ క్యారియర్ వ్యాన్స్, అలాగే బైక్స్ని కూడా ఈజీగా డిజాస్టర్ వచ్చినప్పుడు కానీ అవసరం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఫ్లాగ్ ఆఫ్ చేశారు. హైడ్రా సరికొత్త వాహన శ్రేణిని ఒకసారి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. డిఆర్ఎఫ్ ఎక్విప్మెంట్ తో పాటు ఉన్నటువంటి వాహనాల్ని కూడా మనం చూస్తున్నాం. The huge lineup of HYDRAA vehicles have just been flagged off by the Honorable Chief Minister. Thank you, sir. Thank you very much.
Ministers వచ్చారా? మినిస్టర్లు వచ్చారా? పొన్నం శ్రీధర్ బాబు ఎవరు లేరుగా? మినిస్టర్స్ వచ్చారా? వైట్ పేపర్ లేదుగా? అడుగుతున్నారా? అయ్యో లేదు. ఇది తీసుకో. ఆఖర్లే.
HYDRAA vehicles flag off చేశారు ముఖ్యమంత్రి గారు. ప్రత్యేకించినటువంటి వాహనాలు మరి ఈ రోజు నుంచి ఆపరేషన్స్ మొదలు పెడుతుంది హైడ్రా బృందం.
హైడ్రా బైక్స్ ని ఇప్పుడు మనం చూస్తున్నాం. హైడ్రా బృందం వాటిని తీసుకుని కెలామిటీస్ వచ్చిన సమయంలోనూ ఈజీగా అప్రోచబుల్ లేనటువంటి మార్గాల్లో కూడా బైక్స్ ఈజీగా వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి అక్కడ ట్రీ కట్టింగ్ ఎక్విప్మెంట్ కూడా ఆ బైక్ మీదే పెట్టడం జరుగుతుంది. వాటిని ఈజీగా హ్యాండిల్ చేసే విధంగా బైక్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది HYDRAA. Thank you sir, thank you very much. HYDRAA police స్టేషన్ని ప్రారంభోత్సవం చేసి వెహికల్స్ని ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు మరియు ఇతర అతిథులు ఈ వేదిక మీదకి రాబోతున్నారు. హైడ్రా తరఫు నుంచి ఒక్కసారి మనం అందరం గట్టిగా చప్పట్లతోటి ముఖ్యమంత్రి గారికి స్వాగతం మరియు అభినందనలు తెలియజేసుకుందాం. హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి సుపరిచితం హైడ్రా. కబ్జా చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ లేక్స్ని పట్టించుకోనటువంటి వాళ్ళ గుండెల్లో నిజంగా వణుకు పుట్టించే విధంగా హైడ్రా గత 10-11 నెలల నుంచి అద్భుతమైన కార్యక్రమాలు చేసింది. అండ్ ఎన్నో ఎకరాల ల్యాండ్ని కూడా ప్రొక్యూర్ చేయడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు అడ్వైజర్, వారికి కూడా స్వాగతం. అలాగే శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు ఆనరబుల్ మెంబర్ ఆఫ్ రాజ్యసభ, వారికి స్వాగతం. శ్రీమతి విజయలక్ష్మి గద్వాల్ గారు ఆనరబుల్ మేయర్ గారు, వారికి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. శ్రీలతారెడ్డి గారు డెప్యూటీ మేయర్, వారికి కూడా స్వాగతం. శ్రీమతి చీరా సుచిత్ర గారు కార్పొరేటర్, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. శ్రీ అద్దంకి దయాకర్ గారు ఆనరబుల్ ఎమ్మెల్సీ, వారికి కూడా సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. Thank you sir, thank you very much.